పెద్దపల్లి జిల్లా కాల్వశ్రీరాంపూర్ మండల కేంద్రంలోని బక్రీద్ పండుగను ముస్లిం సోదరులు ఘనంగా నిర్వహించారు. బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులు కొత్త బట్టలు ధరించి ఈద్గా వద్దకు చేరుకుని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ప్రార్థన అనంతరం ఒకరినొకరు అలై బలై చేసుకుంటూ బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. బక్రీద్ వేడుకల్లో మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి, వ్యవసాయ మార్కెట్ వైస్ చైర్మన్ సబ్బని రాజమల్లు పాల్గొని ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలోని శ్రీరాంపూర్ మాజీ సర్పంచ్ మాదాసి సతీష్, కాంగ్రెస్ మండల యూత్ అధ్యక్షులు శివరామకృష్ణ, మాజీ ఉప సర్పంచ్ కరుణాకర్, వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్లు రవి రామచంద్రం, మస్జిద్ కమిటీ అధ్యక్షులు గోరే వియా, ఉపాధ్యక్షులు రహీం, మునీర్, ఇబ్రహీం తదితరులు పాల్గొన్నారు.
బక్రీద్ పండుగ కూడా నిన్న పెద్దల పండుగ కూడా మీరు మంచి ఆనవాయితోటి జరుపుకునేటువంటి పండుగ కాబట్టి ఈరోజు బక్రీద్ పండుగ ప్రపంచవ్యాప్తంగా సుఖ సంతోషాలతోటి జరుపుకునేటువంటి బక్రీద్ పండుగ. ఆ అల్లా యొక్క దీవెనలు మీ మీద, మా మీద, అందరి మీద ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలి, మంచి పంటలు పండాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలనే ఈ యొక్క మీ ప్రార్థనలు చేసేటువంటి మౌల్ సాబ్ కానీ ఇక్కడ అటువంటి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మీ అందరికీ కూడా ఇది ప్రతి సంవత్సరం కూడా మీరు మేము కలయికతోటి అన్నదమ్ముల లెక్క సాంప్రదాయాలకు ఒడవడిక కూడా కలుసుకునేటువంటి పండుగ కాబట్టి మీరందరూ కూడా మంచిగా ఉండాలనే ఉద్దేశంతో కోరుకుంటూ.
పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పటిదాకా కూడా ఏదైతే మనకందరికీ బోధించినటువంటి నౌఫీల్ గారు చెప్పినటువంటి ప్రతిదీ కూడా తూచా చెప్పకుండా, మరి ఎవరెవరి ఆరాధ్య దైవమైనటువంటి వారందరికీ కూడా, మరి అదేవిధంగా మనమందరం ఇక్కడ ఒక అర్ధ గంట సేపు ఎండలా ఉండాలంటేనే కింద మీద కింద మీద అవుతా ఉన్నాం అందరం కూడా. మనకందరికీ కనిపించని దైవం, కనిపించే దైవం సూర్యభగవానుడు. మరి ఆ సూర్యభగవానుడు మరి కారు చీకట్లను మరి ఏదైతే తెల్లవారుజామునే మనందరికీ కూడా ఎవరెవరి పనులు చేసుకునే విధంగా వారందరికీ కూడా పొద్దున్నే మనకు కనిపించేటువంటి దైవం సూర్యభగవానుడు.